హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈ వీడియో అయితే జనవరి ఫస్ట్కి తీసిందండి, అంటే థర్టీ ఫస్ట్ నైట్ కాదు, జనవరి ఒకటో తారీఖున తీసిన వీడియో అనమాట. ఇంకా ఇక్కడైతే మా వారికి పనికి వెళ్తున్నారని చెప్పాను కదండి, మా వారికి బట్టలు కొని పెట్టారు, మా వారికి కాదు, ఇంకా వెళ్ళే వాళ్ళందరికీ రెండు జతలు పెట్టారన్నమాట. వానరు అవి అయితే చూస్తున్నాను నేను. రెండు జతల బట్టలు, ఒక టవల్ కూడా పెట్టారు. ఇంకా కాపాడే చేతులు నాన్నవైతే, ఆడించే చేతులు అమ్మవి. నాన్ననైతే నేను ఎప్పుడూ కోల్పోయాను. ఇంకా అమ్మకైతే ఒంట్లో బాగోపోయినా చూడడానికి కూడా వెళ్ళలేని పరిస్థితి నాది. మా ఊరైతే చాలా దూరం అండి. ఇలాంటి టైంలో బండి కూడా పోయింది, వెళ్ళి చూసి వద్దామంటే కూడా అవ్వట్లేదు అసలు. బస్సుకి వెళ్దామంటే నిజంగా మాకు పిల్లలతోటి చాలా ఇబ్బంది అయిపోద్ది. పిల్లలు ఇబ్బంది పడతారని ఆలోచిస్తున్నాను. ఒకవేళ వెళ్ళినా కానీ అక్కడ ఉండడానికైతే మాకు మా అమ్మ వాళ్ళ ఇల్లు అంటే అంతగా బాగోదండి. అంటే రేకుల షెడ్డే కానీ ఇల్లు అంటే ఉంది, అది ఎప్పుడు పడిపోతుందో తెలియదు అన్నమాట. కింద మొత్తం గోడలన్నీ పగిలిపోయి చెమొచ్చేసి అసలు ఎప్పుడు పడిపోతుందో తెలియకు తెలియదు. చూడటానికి కూడా భయంకరంగా ఉంటుంది అనమాట ఇల్లు. మా పిల్లలకి పైగా మా అమ్మ వాళ్ళు ఊరు తీసుకెళ్ళానంటే వాతావరణం కూడా అస్సలు పడదు. ఇంకా అందు గురించి కొంత ఆలోచించి అయితే ఇంకెళ్ళట్లేదు. బండి చూపించుకున్న తర్వాత వెళ్ళేసి రావాలి అమ్మని చూడడానికైతే. ప్రస్తుతానికి అక్క ఉంది కాబట్టి అక్క చూసుకుంటుంది, ఉన్న ఊర్లో ఉంది కాబట్టి అక్క చూసుకుంటుంది. అదే నాకు మళ్ళీ పొరుగురు అయితే నిజంగా అమ్మని అసలు ఎవరు చూసుకుంటారు అని ఒక్కొక్కసారి ఆలోచన వస్తేనే ఏదోలాగా అయిపోతుంది. ఇక్కడైతే న్యూ ఇయర్ రోజు నాడు మా ఇంటి దగ్గర అయితే క్రిస్మస్ జరుగుతుందండి, అది చూపిస్తున్నాను మీకు. ఇంక ఈ మధ్య అయితే చర్చికి వెళ్ళడం కూడా మానేశాను. పిల్లల ఇద్దరు పిల్లలతోటి చర్చికి వెళ్ళి పిల్లలిద్దరిని కంట్రోల్ చేయాలంటే అస్సలు నా వల్ల అవ్వట్లేదు. ఇంకా నాలాగే ఎవరైనా పిల్లలు పుట్టినాక చర్చికి దూరం అయిపోయిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ వెళ్ళేదాన్ని, ఇక పిల్లలు పుట్టినాకైతే ఇంకా వెళ్ళడానికి అయితే అస్సలు అవ్వట్లేదు. ఇలా అస్సలు ఉండరు, ఎన్నివ్వరు అసలు, ఏమి వాక్యం కానీ పాటలు కానీ అసలు ఏమి ఎన్నివ్వరు. ఇంకా రోజు సాయంత్రం అయితే ఇంకా ఇక్కడే భోజనాలు కూడా చర్చి కాడే పెడతారనమాట. ఇంకా యూత్ కుర్రోళ్ళందరూ సంద వేసుకుని ఇంటింటికి మొత్తం చెయ్య చెయ్య కలుపుకొని ఐకమత్యంగా చేస్తారు ఇక్కడ చర్చి కాడ. ఇంకా భోజనాలు కూడా అక్కడే పెడతారనమాట.
ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తారండి, ఈ సంవత్సరమే కాదు ప్రతి సంవత్సరం అలాగే చేస్తారు. ఇంకా మేమైతే చర్చ్ స్టార్ట్ అయిపోయింది అనేసి ఇంకా అక్కోళ్ళ పిల్లలు నేను మొత్తం రెడీ అవ్వి కొద్దిసేపు అయితే కూర్చున్నాము. చలి కదండి, ఇంకా పిల్లలతోటి అయితే ఎక్కువసేపు అయితే లేను. నేను చిన్నప్పుడు చిన్నప్పటి నుంచి చర్చికి వెళ్ళేదాన్ని. పిల్లలు పుట్టక ముందు అయితే చర్చ్ అయిపోయేదాకా అలా కూర్చొని ఉండేదాన్ని, ప్రార్థన అంతా అయిపోయేదాకాను. ఇంకా పిల్లలతోటి అయితే అసలు మధ్యలో లేచి వచ్చేస్తా ఉంటున్నాను. నాకు అలాగైతే అసలు ఇష్టం ఉండదండి చర్చికి వెళ్ళ వెళ్ళామంటే పూర్తిగా ఉండి రావడమే ఇష్టం నాకు. కానీ ఇంకా తప్పదు పిల్లల కోసం అయితే. అలాగే ఇంకా భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. మేము తినేసి ఇంటికి అయితే వచ్చేసాము. ప్లీజ్ వీడియో కనుక పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి.